హాయ్ అందరికీ, నేనైతే మీ Shilpa Mudhiraj. Welcome back to my channel. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్కి వస్తుంది, మీరు ఈజీగా చూసేయచ్చు. సో ఆఫ్టర్ లాంగ్ టైం తర్వాత నేనైతే మళ్ళీ కంబ్యాక్ ఇచ్చాను, కంబ్యాక్ ఇస్తున్నాను. వీడియోస్ అయితే ఇంకా రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇక్కడ నుంచి గ్యాప్ అయితే అస్సలు ఇవ్వను, ఎందుకంటే ఇంట్రెస్ట్ అనేది పోయింది. కానీ ఏం చేద్దాం, ఇన్ని రోజుల నుంచి చేసిన వీడియోస్ అన్నీ కూడా వేస్ట్ అయిపోతాయి అని మళ్ళీ ఒక నిర్ణయం తీసుకొని అయితే కంటిన్యూ చేయాలని అయితే అనుకున్నాను. So happy Saturday. ఈరోజు అయితే సాటర్డే. ఇంకా ఈ వీడియో ఈరోజు పోస్ట్ చేస్తానో రేపు పోస్ట్ చేస్తానో అయితే తెలియదు. ఓకే, సింపుల్గా ఒక హెయిర్ స్టైల్ అయితే వేసుకొని చూపిస్తాను. అందరూ బాగున్నారా సబ్స్క్రైబర్స్ అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సింపుల్గా ఈరోజు ఒక చిన్న హెయిర్ స్టైల్ అయితే చేసి చూపిస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా ట్రై చేయండి. నేనైతే సాటర్డే ఖచ్చితంగా హెడ్ వాష్ చేస్తాను. మీరు ఏ రోజు హెడ్ వాష్ చేస్తారు? కొంతమంది అయితే ఫోర్ డేస్కి ఒకసారి హెడ్ వాష్ చేస్తారు. నేను అలా కాదు, వీక్లీ వన్స్ మాత్రమే హెడ్ వాష్ చేస్తాను, అది కూడా సాటర్డే మాత్రమే. వామ్మో చలి ఏంటండి బాబు, అసలు విపరీతంగా చలి అనేది పెడుతుంది మా సైడ్ అయితే, వరంగల్ సైడ్. మీ సైడ్ చలి స్టార్ట్ అయిందా లేదా, ఎలా ఉంది వాతావరణం అనేది ఒకసారి కామెంట్ రూపంలో మనకి చెప్పండి. నేను వీడియోస్ చేయక చాలా రోజులు అవుతుంది అబ్బా, అసలు ఇంట్రెస్ట్ అనేదే లేదు. ఎందుకంటే సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు కానీ వాచ్ ఓవర్ అసలు పెరగట్లేదు. ఇంక ఎందుకులే తీయడం అనేసి నాకు కూడా అసలు ఒక టైంలో విరక్తి వచ్చేసింది. ఇంకా నేను డైలీ వీడియోస్ తీయడం, వాటిని ఎడిటింగ్ చేసుకోవడం, మళ్ళీ ఎందుకు ఇంత కష్టపడి కూడా వేస్ట్ అయిపోతుంది అని డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. ఇంకా సో డిప్రెషన్లోకి వెళ్ళినా కూడా మళ్ళీ ఇప్పుడు ఆపేసినా నేను చేసిన వీడియోస్ అన్నీ కూడా వేస్ట్ అయిపోతాయి కదా అని మళ్ళీ ఆలోచించుకున్నాను. సో సక్సెస్ అయితే అవుతాను, లేకపోతే లేదు. నా పిల్లలు స్కూల్కి వెళ్ళేంత వరకు ఖాళీగానే ఉంటాను కదా ఇంట్లో అయితే, ఈ టూ త్రీ ఇయర్స్ ఎందుకు వేస్ట్ చేయడం అనేసి మళ్ళీ నిర్ణయించుకున్నాను. దేవుడి దయ. ఇంకా సింపుల్గా కొంచెం హెయిర్ తీసుకొని రోల్ చేసి పక్కనైతే క్లిప్ పెట్టుకున్నా, అంతే. సింపుల్ హెయిర్ స్టైల్. మీరు ఎప్పుడైనా హెడ్ వాష్ చేసుకున్నప్పుడు హెడ్ మంచిగా డ్రై అయిన తర్వాత, హెయిర్ నీట్గా ఆరిన తర్వాతే జుట్టు వేసుకోండి. కొందరు ఏంటంటే పచ్చి జుట్టు మీదనే జుట్టు వేసుకుంటూ ఉంటారు, దువ్వుతూ ఉంటారు. అట్లా ఏమవుతుందంటే జుట్టు బాగా ఊడిపోతుంది. కాబట్టి పూర్తిగా జుట్టు డ్రై అయిన తర్వాతే మీరు జుట్టు వేసుకోండి. అట్లయితే జుట్టు కొంచెం తక్కువ ఊడిపోతుంది అన్నమాట. నాకు కొంచెం నత్తి ఉంటుంది, మీకు కూడా తెలుసు కదా. ఇట్లా లీవ్ చేసుకొని బయటకు వెళ్ళాలన్నప్పుడు ఇట్లా లీవ్ చేసుకుంటే బాగుంటుంది లుక్. కానీ నేను ఏంటంటే హెయిర్స్ లీవ్ చేసుకొని నాకు నచ్చదు అంతగానం. ఇటు ఒక్క ఫ్లక్కర్ ఇట్లా కొంచెం ముందుకు అన్నారంటే కొంచెము పఫ్ లాగా కనిపిస్తుంది అన్నమాట. నాకు ఈ హెయిర్ స్టైల్ సెట్ అయిందా సెట్ కాలేదా చెప్పండి. హెయిర్స్ లీవ్ చేస్తేనే బాగుంటుంది. ఈ హెయిర్ స్టైల్ జుట్టు వేసుకుంటే అంతగా బాగుండదు అన్నమాట. చున్నీ వేసుకుంటే ఇన్ని బాధలు అన్నమాట. కానీ చున్నీ వేసుకోవాలి కంపల్సరీ. ఇప్పుడైతే టైము ట్వెల్వ్ థర్టీ అవుతుంది. నేను ఇంకా జస్ట్ ఓన్లీ టీ తాగాను అంతే మార్నింగ్ నుంచి. నా వాయిస్ స్లోగా వస్తుందా చెప్పండి? నా వాయిస్ స్లోగా వస్తుందా? యూట్యూబర్ అయిన తర్వాతే మైక్ అనేది కొనుక్కుంటా, ఎందుకంటే ఏమీ లేనప్పుడే అన్ని ప్రొడక్ట్స్ కొనుక్కోవడం ఎందుకు చెప్పండి. నేను ఇంకా యూట్యూబర్ అవ్వలేదు, ఏం లేదు అన్నట్టుగానే ఏం తీసుకోవట్లేదు నేను. ఇది ఊడిపోయింది క్లిప్ లూజ్గా ఉండడం వల్ల. సో ఇంతే అన్నమాట. ఇటొక్క ప్లక్కరు ఇటొక్క ప్లక్కరు, జస్ట్ కొంచెం హెయిర్ తీసుకొని మీరు రోల్ చేసుకొని ప్లక్కర్ పెట్టేసుకొని నీట్గా చిక్కులు లేకుండా దువ్వుకొని బయటికి ఎక్కడికైనా వెళ్ళారనుకోండి, మంచి డిగ్నిఫైడ్ లుక్ అనేది కనిపిస్తుంది అన్నమాట. కానీ నేనేంటంటే హెయిర్స్ అస్సలు లీవ్ చేయను, నాకు నచ్చదు. సో వీడియో పూర్తిగా చూడండి. చూడడమే కాదు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. నేను మీ శిల్ప ముదిరాజ్, తెలంగాణ అమ్మాయిని. ఇక నుంచి షార్ట్స్, లాంగ్ వీడియోస్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను, కానీ లైవ్స్ మాత్రం చెయ్యను. లైవ్స్ చేస్తే ఏమవుతుందంటే కొంతమంది బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు కూడా లైవ్లోకి రావడము, మన మైండ్ డిస్టర్బ్ అవ్వడం ఎందుకు. అందుకే నేను జస్ట్ షార్ట్స్ ఇంకా లాంగ్ వీడియోసే చేద్దామనేసి డిసైడ్ అయిపోయాను అన్నమాట. ఇక్కడ నుంచి రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తాను. నా వీడియోస్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. దయచేసి మీకు కనుక ఈ హెయిర్ స్టైల్ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి అబ్బా, అంతేనా? నేనైతే అల్లుకుంటున్నాను. ఇంకా హెయిర్ అయితే పూర్తిగా డ్రై అయిపోయింది అన్నమాట. మనకున్నదే కొంచెం హెయిర్, ఆ హెయిర్ కూడా ఊడిపోతే ఇంకా ఎంత బాధ ఉంటుంది చెప్పండి, నిజమే కదా. అందుకనేసే నేను హెయిర్ ఎక్కువగా లీవ్ చెయ్యను. కొంచెం హెయిర్ ఉన్నోళ్ళు ఏంటంటే మంచిగా లీవ్ చేసుకుంటారు, ఎప్పుడు కూడా లీవ్ చేసుకునే ఉంటారు వాళ్ళు. కానీ నాకు నచ్చదు అట్లా. ఉన్న హెయిర్ కాస్త ఊడిపోవడం ఎందుకు, ఉన్నప్పుడే జాగ్రత్త తీసుకుంటే మనకి బాగుంటుంది కదా అనేసి ఉన్నప్పుడే కాపాడుకోవాలబ్బా ఏదైనా కూడా కదా, బంధాలైనా బంధుత్వాలైనా జుట్టు అయినా కూడా. నిజమే కదా, మనకు జుట్టు ఉంది కదా అనేసి డైలీ నీట్ చేసుకొని అటు ఇటు తిరగడం వల్ల కూడా కొందరు దిష్టి కళ్ళు ఉంటాయి అన్నమాట. నాకేం దిష్టి తాకేంత హెయిర్ ఏం లేదు, కానీ కొందరికి చెప్తున్నాను, మంచిగా ఉన్న వాళ్ళకి దిష్టి తాకితే ఉన్న జుట్టు కాస్త ఊడిపోద్ది కదా. నాది నార్మల్ హెయిరే. నేను కూడా ఒకప్పుడు బాగానే హెయిర్ లీవ్ చేసుకునేదాన్ని స్కూల్ టైంలో, కాలేజ్ కాలేజ్ టైంలో. అప్పుడు టీనేజ్ కాబట్టి కొంచెం మంచిగా రెడీ అవ్వాలనేసి ఉండేది. ఇప్పుడు పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు కాబట్టి ఆహా అవసరమాలే జుట్టు లీవ్ చేసుకోవడం ఎందుకు అన్నట్టుగా అనిపిస్తుంది. ఎక్కడి నుండి ఎక్కడికి అయిపోయింది అసలు జీవితం చూడండి ఎంత ఈజీగా. మీ జుట్టు అల్లుకున్న తర్వాత ఎప్పుడైనా కూడా ఇట్లా లాగాలి. లాగితే ఏమవుతుందంటే జుట్టు కొంచెం తడిగా ఉన్నా కూడా తొందరగా డ్రై అయిపోద్ది. మీ జుట్టు కూడా కొంచెం లావు ఉన్నట్టు కనిపిస్తుంది చూడటానికి, లుక్ వైజ్. ఏమైనా వాటర్ ఉన్నా కూడా ఆరిపోతాయి, జుట్టు నీట్గా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు చెప్పండి, నేను హెయిర్ లీవ్ చేస్తే బాగున్నానా లేకపోతే జుట్టు అల్లుకుంటే బాగున్నానా? కామెంట్ చేయండి. నేనైతే మీ Shilpa Mudiraj, Telangana అమ్మాయిని. సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. ఒక ఎయిట్ మినిట్స్ అయినా వీడియో తీయాలి, ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే ఎయిట్ ఎయిట్ మినిట్స్ అనేది కంప్లీట్ అయిపోద్ది అన్నమాట. అందుకే నేను ఏదో ఒకటి మాట్లాడుతూ ఉన్నాను. ఓకే మరి, బాయ్ బాయ్.